ఉచిత బస్సు ప్రయాణం అయితే చాలామంది వినియోగించుకుంటున్నారు. ప్రయాణం సాఫీగా సాగిపోతుంది అని చెప్పలేం, కానీ ప్రయాణాలు అయితే సాగిపోతున్నాయి. ఎందుకంటే రోజుకి ఇరవై ఎనిమిది లక్షల మంది ఉచిత బస్సు ప్రయాణాన్ని వినియోగించుకుంటున్నారట రాష్ట్ర వ్యాప్తంగా. అయితే ఈ స్త్రీ శక్తి అందుబాటులోకి వచ్చిన తర్వాత సాధారణ ప్రయాణికులకి ఇబ్బందులు అయితే ఎక్కువైనాయి. ప్రధానంగా మగవాళ్ళ ఇబ్బందులు అయితే ఇంకా వర్ణనాతీతం ఒక రకంగా చెప్పాలంటే. అది ఒక రకంగా ప్రభుత్వానికి చెడ్డ పేరా అంటే తప్పదు. ఇప్పుడు కర్ణాటకలో అదే జరిగింది, తెలంగాణలో అదే జరుగుతుంది, ఆంధ్రప్రదేశ్లో కూడా అదే జరుగుతుంది. దానివల్ల రేపు పొద్దున్న ప్రభుత్వాలు కూలిపోతాయంటే చెప్పలేం, ఎందుకంటే ఇంకా ప్రభుత్వాలు లైమ్ లైట్లో ఉన్నాయి కాబట్టి. ఎలక్షన్కి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది దాని ఎఫెక్ట్ ఎలా ఎంతవరకు ఉంటుంది అనేది. అయితే ఇప్పుడు కీలకమైన అంశం ఏంటంటే రాష్ట్రంలో మొత్తం పదకొండు రకాల బస్ సర్వీసులు ఉంటే అందులో ఐదు సర్వీసులకు మాత్రమే ఈ ఉచిత బస్సు ప్రయాణం అందించారు. ప్రజలు కూడా ప్రభుత్వ నిర్ణయాన్ని స్వాగతించారు. ప్రభుత్వం చెప్పినట్టు పల్లె వెలుగు, అలాగే అల్ట్రా పల్లె వెలుగు, దీంతో పాటు express, city ordinary, city metro ఈ బస్ సర్వీసుల్లో మాత్రమే ఈ స్త్రీ శక్తి కింద ఉచితంగా ప్రయాణం చేస్తున్నారు. తెలంగాణ అలాగే కర్ణాటకతో పోలిస్తే ఏపీలో స్త్రీ శక్తిపై పెద్దగా వ్యతిరేక కథనాలు అయితే రాలేదు. ప్రభుత్వం తీసుకున్న జాగ్రత్తలు అలాగే అత్యంత దగ్గరగా పర్యవేక్షణ ఉండడం వల్ల కాస్తంత పాజిటివ్ టాక్ అయితే వచ్చింది. కానీ ఈ మధ్య కాలంలో ఎక్కువ విమర్శలు అయితే పెరిగిపోయినాయి. ప్రధానంగా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని మహిళలు పెద్ద ఎత్తున వినియోగించుకుంటున్నారు. దాంతో బస్సుల్లో రద్దీ పెరిగింది. ఆ ప్రకారంగా సర్వీసులు అయితే పెరగలేదు. ఈ నేపథ్యంలోనే ఒత్తిడి గురవ్వాల్సిన పరిస్థితి. దీంతో ఉచిత బస్సులు స్టాపులను సిబ్బంది సొంతంగా తగ్గించేస్తున్నారట. నిర్దేశిత స్టాపుల్లో కూడా బస్సులు ఆపకుండా ముందుకు తీసుకెళ్లిపోతున్నారు. దీంతో ఆఫీసులు, స్కూళ్ళు, కాలేజీలకు వెళ్లాల్సిన వారు చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. ప్రధానంగా ఎక్కువ సర్వీసులు ఉన్న పల్లె వెలుగు బస్సులు నాన్ స్టాప్ సర్వీసులుగా మారిపోతున్నాయట. ప్రయాణికుల నుంచి ఇదే విమర్శలు. బస్సు రద్దీగా ఉండడంతో ప్రయాణికులు దిగేందుకు కూడా అవకాశం ఇవ్వట్లేదట. ఇది కొంత వాళ్ళ నుంచి వ్యక్తమవుతున్న విస్మయం వ్యక్తం చేస్తున్నారు. అదే సమయంలో గతంలో ఆర్టీసీ బస్సులు అంటే సమయపాలనకు మారు పేరని చెప్పారు. కానీ ఇప్పుడు తీవ్రమైన రద్దీ వల్ల గంటలో ముగియాల్సిన ప్రయాణం రెండు గంటలు పడుతుంది. అలాగే ఈ స్త్రీ శక్తి వల్ల రద్దీ పెరుగుతుందని ప్రభుత్వం ఊహించిన ఆ మేరకు సర్వీసులు పెంచకపోవడం, అదనపు సిబ్బందిని నియమించకపోవడం వల్ల సమస్య అయితే పెరిగిపోతుంది అనేది. అంటే పథకం ప్రారంభించి తొలి పది పదిహేను రోజుల్లో ఒక పాజిటివ్ టాక్ అయితే వచ్చింది, అది అక్కడితో అయిపోయింది. తర్వాత ఈ స్త్రీ శక్తి పర్యవేక్షణ లేకపోవడం అనేది రెండు నెలలకే వ్యతిరేకత ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇప్పుడు ఇదే పరిస్థితి కొనసాగితే ఈ స్త్రీ శక్తి వల్ల ప్రభుత్వంపై ఇతర వర్గాల్లో వ్యతిరేకత పెరిగే అవకాశాలు ఉంటాయని హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా విద్యార్థులు, ఉద్యోగులు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది అనేది కూడా ఒక మాట. ఏది ఏమైనా కొన్ని సందర్భాల్లో పల్లె వెలుగు బస్సులను నాన్ స్టాప్లుగా మార్చేసి తిప్పుతున్నారు అనే కూడా ఒక ఆరోపణ ఉంది. దాంతో ఉన్న సర్వీసును వాటిగా వాడేస్తే నాన్ స్టాపుల్లో ఎలాగా వీళ్ళకి ఉచిత బస్సు ప్రయాణం లేదు. దాంతో ఈ ఉచిత ప్రయాణం చేసే మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరితో మిగిలిన బస్సులు రద్దీ పెరిగిపోయి ఇతర ప్రయాణికులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి ఈ సమస్య నుంచి గట్టెక్కించాలంటే ఒకటే మార్గం, స్టాఫ్ని పెంచాలి, బస్సులను పెంచాలి. మరి ఆ దిశగా నిర్ణయం తీసుకుంటుందా ప్రభుత్వం చూడాలి.